నమస్తే, welcome to our channel. Tirumala Tirupati Devasthanam ఎన్నో కోట్ల మందికి ఇది ఒక పవిత్రమైన పుణ్యక్షేత్రం, ఎంతో మంది వస్తారు. కానీ గత కొన్ని రోజులుగా టీటీడీ టెంపుల్ పైనే వైసీపీ విష ప్రచారాలు చేస్తుంది. గత కొన్ని రోజులుగా సాక్షిలో కూడా తప్పుడు కథనాలు వస్తున్నాయి. మరి దీనిపైన స్పందించినటువంటి TTD Chairman BR Naidu గారు సాక్షి పైన లీగల్ నోటీసులు ఇచ్చి 10 కోట్ల పరువు నష్ట దావా కూడా ఆయన వేశారు. మరి దీనిపైన భూమన కరుణాకర్ రెడ్డి విమర్శిస్తూ TV5లో వచ్చేటటువంటి కథనాలపైన కూడా ఎన్ని కోట్ల పరువు నష్ట దావా వేయాలి అంటూ ఆయన విమర్శిస్తున్నారు. అంతేకాకుండా BR Naidu గారు టీటీడీ చైర్మన్ అయినప్పటి నుంచి కూడా అక్కడ అరాచకాలు కొనసాగుతున్నాయంటూ విమర్శిస్తున్నారు. మరి దీనికే BR Naidu గారు కౌంటర్ ఇస్తూ అసలు భూమన కరుణాకర్ రెడ్డి కానివ్వండి, వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి, భారతీ రెడ్డి గారికి ఈ దేవాలయం పైన అసలు వారికి ఏం సంబంధం, ఎందుకు ఈ దేవాలయం పైన ఇటువంటి విమర్శలు చేస్తున్నారంటూ BR Naidu గారు స్పందించారు. మరి మొత్తానికి ఈ అంశాన్ని అంతటినీ కూడా ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్తే.
టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం ఎంతో మందికి, ఎన్నో కోట్ల మందికి ప్రత్యేకమైనటువంటి దేవస్థానం సార్. మరి గత కొన్ని రోజులుగా కూడా ఈ దేవస్థానం పైన అసలు ఇక్కడ ఏదో జరిగిపోతుంది, టీటీడీ చైర్మన్గా BR Naidu గారు వచ్చినప్పటి నుంచి ఎన్నో అరాచకాలు తిరుమల తిరుపతి దేవస్థానంలో కొనసాగుతున్నాయంటూ గత కొన్ని రోజులుగా సాక్షిలో పలు కథనాలు. మరి దీనిపైన స్పందించారు BR Naidu గారు. సాక్షి పైన 10 కోట్ల పరువు నష్ట దావా కూడా వేయడం జరిగింది. మరి వెంటనే భూమన కరుణాకర్ రెడ్డి గారు స్పందించి TV5లో వచ్చేటువంటి అన్ని కథనాలకి ఎన్ని కోట్ల పరువు నష్ట దావా వేయాలి, ఇటువంటి విమర్శలు చేస్తున్నారు. అసలు ఈ టీటీడీ టెంపుల్ పైన వైసీపీ చేస్తున్నటువంటి విమర్శలు కానివ్వండి, లేదంటే ఇప్పుడు BR Naidu గారి వ్యాఖ్యలు కానివ్వండి, వీటన్నిటినీ కూడా ఏ విధంగా చూడాలంటారు?
అంటే ఇది విమర్శలు ప్రతి విమర్శలు కాదు, అసలు భక్తులు ఏమనుకుంటున్నారు? ఇప్పుడు గత 14 నెలలుగా తిరుమల తిరుపతి దేవస్థానం నిర్వహణ ఎలా ఉంది, అన్నదానం ఎలా జరుగుతోంది, లడ్డూ ప్రసాదం ఏ విధంగా ఉంది, ఆ క్యూ లైన్లలో భక్తులకు సౌకర్యాలు ఏ విధంగా కల్పిస్తున్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ళు, ఆ 60 నెలల్లో టీటీడీ ఎలా ఉంది, అప్పుడు ఈవోలు ఎలా పనిచేశారు, ఇప్పుడు ఈవోలు ఎలా పనిచేస్తున్నారు, అప్పటి టీటీడీ చైర్మన్ నిర్వాకాలేంటి, ఇప్పుడు టీటీడీ చైర్మన్గా BR Naidu పనితీరు ఎలా ఉంది, వీటన్నిటికీ కొలమానం భక్తుల యొక్క మనోభావం. భక్తులు ఏమనుకుంటున్నారు అనేది ఇవాళ మనం చర్చించాలి. అంతే తప్ప ఇప్పుడు భూమన కరుణాకర్ రెడ్డి ఎందుకు అతనికి కంటగింపు, ఏంటి ఆయన ఏడుపు? ఇప్పుడు మీరు ఇవాళ మీరు ప్రభుత్వంలో లేరు, మీరు లేరు కదా ప్రభుత్వంలో అని చెప్పి ఈ విధంగా టీటీడీని టార్గెట్ చేస్తే స్వామివారిని టార్గెట్ చేస్తున్నారు ఒక రకంగా. ఏమాత్రం మీకు అసలు పాప భీతి ఉంటే ఇలా లేని నిందలు టీటీడీ మీద వేస్తారా? ఇప్పుడు ఎక్కడో చనిపోయినటువంటి గోవుల ఫోటోలు వీడియోలు తీసి తిరుమల గోశాలలో చనిపోయినాయి అని చెప్పటం ఎంత పాపం అమ్మా.
ఇప్పుడు ఎవరికైనా ఏది భక్తి ఉన్నాళ్ళు ఎవరైనా చేసే పనేనా? అదేమంటే అతను రోడ్డు మీద బైఠాయిస్తాడు, అసలు పడుకుంటాడు, గోశాలకు వెళ్తానంటాడు. ఇప్పుడు నువ్వు చైర్మన్గా ఏంటి నీ నిర్వాకాలు? టీటీడీ చైర్మన్గా భూమన కరుణాకర్ రెడ్డి 2 ఏళ్ళు ఉన్నాడు. ఎలా ఉంది అప్పుడు లడ్డు మహాప్రసాదం? ఇప్పుడు అదేగా ఇప్పుడు ఈ కేసులు. ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి 3 ఏళ్ళు ఉన్నాడు, కరుణాకర్ రెడ్డి 2 ఏళ్ళు ఉన్నాడు. అరే కోట్లాది మంది హిందూ భక్తులతో జగన్మోహన్ రెడ్డి గొడ్డు మాంసం తినిపించాడు అన్నాడు. ఎవరాయన అన్నది? తెలుగుదేశం పైన, జనసేన ఆయన. ఆయన ఏంటి అసలు గోరఖ్పూర్ ఆయన, గోరఖ్పూర్ ఎంపీ. ఇప్పుడు ఆ నెయ్యి నందిని దగ్గర కొనేటటువంటి నెయ్యి, కర్ణాటకలో నందిని డైరీ దగ్గర కొనేది మీరు ఎందుకు మార్చారు? అంటే బోలే బాబా డైరీ నెయ్యి నచ్చిందా, లేకపోతే వైష్ణవి డైరీ, అసలు ఏఆర్ డైరీ విన్నారా అసలు వాటి పేర్లు? ఏ విధంగా ఆ కల్తీ నెయ్యితో వీళ్ళు ప్రసాదం తయారు చేయటం. అప్పట్లో అందరూ తిట్టేవాళ్ళు, స్మెల్ వస్తుందనేవాళ్ళు, అసలు నిల్వ ఉండట్లేదనేవాళ్ళు. లడ్డు అదేంటి అది, స్వామివారి లడ్డు మహాప్రసాదంగా భావిస్తారు. తిరుపతి వెళ్ళిన వాళ్ళందరూ వాళ్ళు తెచ్చి ఇంటి చుట్టుపక్కల వాళ్ళందరికీ పంచుతారు. అంత గొప్ప మహాప్రసాదాన్ని కల్తీ చేశారే, వీళ్ళ కళ్ళుంటాయా పోతాయా? అంటే ఒకటి ఏది దానిపైన అసలు సుప్రీంకోర్టు పర్యవేక్షణలో సిబిఐ దర్యాప్తు, వాళ్ళందరినీ అరెస్ట్ చేశారు డైరీలు వాళ్ళందరినీ. BR Naidu హయాంలో డైరీలు అవి ఎవరి హయాంలో ఆ డైరీల దగ్గర మీరు నెయ్యి కొన్నారు, వాళ్ళంతా అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళారు. బెయిల్పై వస్తే రావచ్చు. అసలు అప్పుడు నాసిరకం జీడిపప్పు, లేకపోతే యాలకులు, శనగపిండి. అప్పుడు అన్నదానం, వెంగమాంబ అన్నదాన సత్రంలో భక్తులు గొడవ చేసేవాళ్ళు, క్వాలిటీ బాగాలేదని, వాసన వస్తుంది సాంబార్ అని. ఇప్పుడు నిన్నగాక మొన్న మాజీ సీజే రమణ గారు వెళ్ళారు, లేకపోతే వెంకయ్య నాయుడు గారు వెళ్ళారు. ఎవరు ఉపరాష్ట్రపతి మొన్న వెళ్ళి అక్కడ అన్నదాన సత్రంలో భోజనం చేశారు. బేషుగ్గా ఉంది, మంచి నాణ్యంగా ఉంది, శుచికరంగా ఉంది అక్కడ ఉన్నటువంటి పరిసరాలన్నీ. వాడెవడో కన్నబాబు అనుచరుడంట, గోదావరి జిల్లాలో ఏదో ఒక ఆలయ ట్రస్టీగా జగన్మోహన్ రెడ్డి నియమించాడు. అతను స్వామివారి దర్శనానికి వెళ్ళి క్యూ లైన్లో నుంచుని అతను ఒక వీడియో చేసి వదిలాడు. భక్తులకి అసలు ఏంటి పులిహోర ఇవ్వట్లేదు, తాగునీరు ఇవ్వటం లేదు, పాలు ఇవ్వట్లేదు, జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎలా ఉంది క్యూ లైన్లో భక్తులు ఇప్పుడు ఎలా ఉన్నారు అట్ట చేశాడంట. అతని మీద కేసు పెట్టి ఎందుకయ్యా ఇలా చేశావని అక్కడ విచారిస్తే జగన్మోహన్ రెడ్డికి ఏదైనా కొంచెం రాజకీయంగా లాభం చేకూరుతుందని నేను ఇలా చేశానని అతను తప్పు ఒప్పుకున్నాడు. అంటే ఏం చేస్తున్నారు ఇప్పుడు? ఎక్కడో చచ్చిపోయినటువంటి గోవుల్ని భూమన కరుణాకర్ రెడ్డి ఏమో ఇక్కడ చచ్చిపోయినాయి అని వీడియో పెడతాడు, కన్నబాబు అనుచరుడు వచ్చేమో ఈ విధంగా తప్పుడు సెల్ఫీ వీడియోలు వదులుతారు.
అసలు రాజకీయాలకు అతీతంగా ఇది ఒక పుణ్యక్షేత్రం సార్. మరి దీనిపైన ఇటువంటి విమర్శలు చేయడం కానివ్వండి, మీరు అన్నట్టుగా ఇటువంటి ఫేక్ ఫోటోలు పెట్టడం కానివ్వండి, ఏ విధంగా చూడాలంటారు?
అంటే ఇప్పుడు నిన్నగాక మొన్న జగన్ మేనమామ వచ్చాడంట, వచ్చి దర్శనం చేసుకున్నాడు కదా, చేసుకుని మామూలుగా వెళ్ళిపోవాల్సినాడు. అక్కడికి వచ్చి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని మొక్కుకున్నాను, ఈ కూటమి ప్రభుత్వం దిగిపోవాలని ఏదేదో మాట్లాడతాడు. ఆయన మీద కేసు.
రాజకీయ ప్రసంగాలను ఇటువంటి పుణ్యక్షేత్రంలో ప్రస్తావించడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అది అది కఠినమైన నిబంధనలు ఉన్నాయి. అంటే ఇంకా ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి సీఎం అనుకుంటున్నాడు వాళ్ళ మేనమామ, కేసు పడింది అతని పైన. ఇప్పుడు రోజా వచ్చింది, దర్శనం చేసుకుంది, వాళ్ళు వచ్చి మరి ఏం మాట్లాడట్లా, ఎందుకంటే మాట్లాడితే కేసులు పడతాయి. ఇప్పుడు ఇంతకుముందులాగా కాదనమాట. ఇప్పుడు చంద్రబాబును విమర్శించడానికో Pawan Kalyan విమర్శించడానికో మీరు కిందకి వెళ్ళండి, కింద ప్రెస్ మీట్ పెట్టుకుని మాట్లాడండి మీ కార్యాలయంలో. అసలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఒకవైపు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇంకోవైపు, భూమన కరుణాకర్ రెడ్డి ఒక దిక్కున, వైవి సుబ్బారెడ్డి ఇంకో దిక్కు, నలుగురు నాలుగు కుటుంబాలు నలుగు దిక్కులా ఉండి అసలు ఏ విధంగా తిరుపతి పాలిట ఒక చీడ పీడలుగా మరి దుష్టగ్రహాలన్నీ ఆ నాలుగు వైపులా కొలువు తీరినట్టుగా కనపడుతుంది. కొండ మీదేమో స్వామివారు. ఇప్పుడు అందుకు కదా ఇవాళ BR Naidu ఏంటి వీళ్ళ మీద పరువు నష్టం దావా వేసింది. 10వ తారీఖు 14వ తారీఖు సాక్షిలో వచ్చినటువంటి వార్తలపైన ఆయన ఇచ్చినటువంటి ఆ నోటీస్, స్పందించండి దానికి. భారతీ మేడం మీద కూడా కేసు వేశారు, ఆమె సాక్షి మరి ఆమె ప్రతినిధిగా. దానికి ఇప్పుడు భూమన కరుణాకర్ రెడ్డి చేసి TV5 మీద మేము ఎన్ని వేల కోట్లకి పరువు నష్టం దావాలు వేయాలి అంటే వేసుకో, ఎవరొద్దన్నారు? నీకు కావాలంటే TV5 మీద వేసుకో, ABN మీద వేసుకో, ETV మీద వేసుకో అయ్యా. టీటీడీ దాన్ని స్పాయిల్ చేసే హక్కు నీకు ఎవరిచ్చారు? భూమన కరుణాకర్ రెడ్డి ఒక దోపిడీ దొంగ, తండ్రి కొడుకులు ఇద్దరూ మొత్తం దోచేశారు భూమన అభినవరెడ్డి అని మరి BR Naidu ఫైర్ అయ్యారు. ఏంటి ఇంజనీరింగ్ బడ్జెట్ టీటీడీ 200 కోట్లు ఉంటుంది, లేకపోతే 300 కోట్లు. అంటే ఈ రోడ్లు వేయటం, గుంతలు పూడ్చటం, ఘాట్కి మరమ్మతులు చేయటం, ఇలాంటి 1600 కోట్లకి ఎలా వచ్చింది? ఇంజనీరింగ్ విభాగంలో ఫైళ్ళు ఎవరు తగలబెట్టారు?
అతనెవరు? కొడుకు భూమన అభినవరెడ్డి, అతను డిప్యూటీ మేయర్గా. అరే టీటీడీ ఉద్యోగుల ఇళ్ల స్థలాలు కూడా ఆక్రమించాడని టీడీఆర్ కుంభకోణం ఏది దగ్గర దగ్గర మరి అక్కడ 2-3 వేల కోట్లు తిరుపతిలోనే టీడీఆర్ బాండ్స్ కుంభకోణానికి పాల్పడ్డారని. ఇతనేమో టీటీడీ చైర్మన్గా ఉంటాడు, ఇతని కొడుకేమో తిరుపతి డిప్యూటీ మేయర్గా ఉంటాడు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఏమో ఎమ్మెల్యే చంద్రగిరి విప్, లేకపోతే టీటీడీ బోర్డు మెంబరు, కొడుకునేమో తుడా చైర్మన్ ఎవరు? మోహిత్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మంత్రి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఎంపీ. అసలు బాబు కొడుకులు అక్కడెవరు? వైవి సుబ్బారెడ్డి టీటీడీ చైర్మన్గా, విక్రాంత్ రెడ్డి అతనేంటి అసలు పాయింట్ బ్లాంక్ కేవీ రావుని బెదిరించి 3,500 కోట్లు, అటు కాకినాడ సెజ్, కాకినాడ పోర్టు. అసలు ఏ విధంగా వీళ్ళు బాబు కొడుకులు నాలుగేపుల తిష్టేసి అసలు ఏమి బెదిరింపులు. ఆ బుగ్గమఠం భూములన్నీ ఆక్రమించారంట. ఒకప్పుడు 130 ఎకరాలు ఉండేదంట. భక్తులు అక్కడ సేద తీరటానికి, అక్కడ వాళ్ళకి వసతి పడక దానికోసం బుగ్గమఠం ఏర్పాటు చేసి భూములు ఇస్తే ఇప్పుడు అక్కడ 30 సెంటు ఉందంట. మొత్తం కబ్జా చేసి పారేశారు. అదేమంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఏమంటాడు, నాకు తెలియకుండా మా తమ్ముడు 4 ఎకరాలు కొన్నాడు అంటాడు. అంటే అసలు ఆ 7 ఎకరాలు కబ్జా అని వాళ్ళ ఎండోమెంట్ శాఖ తేల్చిన నేపథ్యంలో అక్కడ గుడి కడతాడు, తను పెద్ద భక్తుడైపోయినట్టుగా. అక్కడ మళ్ళా ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం పెడతారు, ఒక గోశాల పెడతారు. అంటే దేవుడితో ఆటలు ఆడకూడదు. ఎవరైతే దేవుడితో ఆటలు ఆడారో అందరూ దేవుడి దగ్గరికి వెళ్ళిపోయారు. ఏది ఇప్పుడు 7 కొండలు, అలాంటిది 2 కొండలు అన్నారు రాజశేఖర్ రెడ్డి. ఏం జరిగింది? అది ఇవాళ అటు భక్తుల్ని బతికిస్తాడు, తేడా వస్తే లేపేస్తాడు. మామూలు పవర్ఫుల్ దేవుడు కాదు. ఏది నీకెవరో దాకా ఎందుకు ఎగ్జాంపుల్ చంద్రబాబు, అలిపిరిలో బాంబ్ బ్లాస్ట్, 22 క్లెమోర్ మైన్స్ పేలాయి, బతికాడు. అది భగవద్ అనుగ్రహం. ఇప్పుడు ఇవాళ మరి రాజశేఖర రెడ్డి హెలికాప్టర్ ప్రమాదంలో దుర్మరణం. నీకు ఎక్కడో అవసరం లేదు, నీకు కళ్ళ ముందే కనపడుతున్నాయి స్వామివారి యొక్క లీలలన్నీ కూడా.
రాజకీయాలకు అతీతంగా ఎంతో మంది పుణ్యక్షేత్రంగా భావించేటువంటి టీటీడీ పైన ఇటువంటి విమర్శలు చేయడం కరెక్ట్ కాదని, మరి ఇటువంటి విమర్శలు చేస్తున్నటువంటి నేపథ్యంలోనే సాక్షి పేపర్ పైన BR Naidu గారు 10 కోట్ల పరువు నష్ట దావా వేశారని, దేవుడితో ఆటలు ఆడకూడదని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.